Hi, welcome to Oneindia Telugu. ఏదైతేనేం కరేబియన్ గడ్డపై టీమిండియా అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. తొలి వన్డే వర్షం కారణంగా రద్దయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత జరిగిన రెండో వన్డేలో టీమిండియా విజయం సాధించగా నాలుగో వన్డేలో విండీస్ విజయం సాధించింది. ఈ క్రమంలో నాలుగో వన్డేలో చోటు చేసుకున్న ఓ సంఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆంటిగ్వాలో జరిగిన ఈ మ్యాచ్లో kohli సేనపై వెస్టిండీస్ 11 పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. నాలుగో వన్డేలో 190 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా చివరి వరకు పోరాడి ఓటమి పాలైంది. ఒకవైపు టపటపా వికెట్లు పడుతున్నా మరోవైపు క్రీజులో dhoni ఉండటంతో చివరి వరకు టీమిండియా గెలుపు ధీమాతో ఉంది. కానీ dhoni ఈ పిచ్పై పరుగులు రాబట్టడం గగనమైంది. సింగిల్స్ కూడా కష్టమైన దశలో dhoni 49వ ఓవర్ చివరి బంతికి భారీ షాట్ ఆడబోయి అవుట్ అయ్యాడు. దీంతో kohli సేనపై వెస్టిండీస్ 11 పరుగుల తేడాతో విజయం సాధించింది. నాలుగో వన్డేలో విండీస్ విజయం సాధించడంతో ఆటగాళ్లు సంతోషంగా ఒకరిని మరొకరు అభినందించుకున్నారు. అయితే స్వల్ప లక్ష్యాన్ని ఛేదించడంలో భారత విఫలమైందన్న బాధతో dhoni డ్రెస్సింగ్ రూమ్లో ఒంటరిగా కూర్చున్నాడు. అంతేకాదు dhoni కంటతడి పెట్టినట్లుగా టీవీ ఇమేజీ వీడియోల్లో మనం కూడా చూడొచ్చు. నిజానికి ఈ ఓటమి కెరీర్పై పెద్దగా ప్రభావం చూపదు. అయినప్పటికీ గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈ మ్యాచ్ ఓటమితో dhoni ముభావంగా అలా చూస్తూ కూర్చుండిపోయాడు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.